హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో మీకు మొత్తం 11 కోడిపుంజులు కనబడతాయండి. ఈ 11 కోడిపుంజులు కూడా ప్రజెంట్ ఇప్పుడు అంటే 31వ తారీఖు అవైలబుల్ ఉన్న కోళ్ళు అండి ఇవి మన దగ్గర. వీటి యొక్క తప్పని వీడియోలు మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే మనం సెండ్ చేయడం జరుగుతుందండి. మీరు చెక్ చేసి చూడండి, మీకు బాగుంటే మీరు తీసుకోండి. ఎందుకంటే మనం ఏ కోడిని అమ్మినా సరే ఖచ్చితంగా దెబ్బలాట పెట్టి మీకు ఓకే చేసిన తర్వాతే అమ్ముతామండి కోడిని. అందుకని చెప్పి మీరు ఈ కోళ్ళు ఒకసారి గమనించి పూర్తిగా మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, నేను సెండ్ చేస్తాను. చూడండి, ఎవరికైనా కావాలంటే నాకు మెసేజ్ చేస్తే మీకు ఆ ఊరిని బట్టి ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పడుతుందండి. మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ 300 నుంచి 500 వరకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఉంటుందండి. అలాగే రీసేల్ కాకుండా మామూలుగా మీరు మన దగ్గర కొన్ని తయారీలో పెట్టుకుని పందెం కట్టుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇదంతా కూడా తూర్పు జాతి పుంజులు అండి. అలాగే రేట్లు అనేవి ఏంటంటే 4000 నుంచి 7000 వరకు ఉంటుందండి. పెద్ద కోడి పుంజు కొద్దిగా బేరం ఉంటుంది, అలాగే మరీ దారుణంగా బేరం అయితే ఉండదు. మేము ఏంటంటే అన్ని దెబ్బలాటలు చెక్ చేసి తెచ్చే కోళ్ళు అనమాట ప్రతిదీ కూడాను. అలాగే మీకు వీటి యొక్క ధరలు మొత్తం అంతా కూడా డీటెయిల్గా ఇప్పుడు లాస్ట్లో ఫోటోలు కనబడతాయండి. ఆ ఫోటో మీద మీకు దీన్ని ఎంత హైట్ ఉంటుంది, రేట్ ఎంత, ట్రాన్స్పోర్ట్ ఛార్జీ 300 అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ, తర్వాత కోడి రేటు అని ఉంటుంది. 300 అన్ని ఊర్లకి కాదండి ట్రాన్స్పోర్ట్, కొన్ని ఊర్లకి మాత్రమే. మీకు దగ్గర దగ్గర ఏరియాలకి 300 పడుతుందండి. మళ్ళీ మైన్ లైన్ కూడా తక్కువ పడుతుంది. హైదరాబాద్కి 300 అండి. మిగతా ఇంక మీకు నెల్లూరు, తిరుపతి, బెంగళూరు కూడా మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పెరుగుతుంది. మీకు రాజమండ్రి దగ్గర దగ్గర ఉన్న వాటికి ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పెరగదు, కానీ ట్రాన్స్పోర్టు దీనంత స్పీడ్గా అవ్వదండి, ఒక పూట అటు ఇటు అవుతుంది. దానికి ఓకే అనుకున్న వాళ్ళు మనకు ఫోన్ చేయండి. ఓకే అండి, thank you all. మన ఛానల్ చాలా బాగా ఆదరిస్తున్నారు. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe. Phone switch off వచ్చినా సరే ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. జస్ట్ మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మనం రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. మా అడ్రస్ తెలియని వాళ్ళకి ఇప్పుడు డిస్ప్లేలో కనపడుతుంది అడ్రస్, అది పూర్తి అడ్రస్ అండి మంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఓకే అండి, thank you.